గాజులపల్లి అయితే చాలా ఫేమస్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనకు కుష్కా, గుడ్డు, చికెను, వైట్ రైసు, పప్పు, రసం, సాంబార్ అవి కూడా దొరుకుతున్నాయి. యువతలు చూసుకుంటే మటుకు స్నాక్స్ ఐటమ్ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ ఐటమ్ అదే బరువులు, బజ్జీ అవి ఇవి. ఇంకోటి వచ్చేసి స్వీట్స్ కూడా వచ్చేసినాయి. ఇక్కడ స్వీట్స్ కూడా ఉన్నాయి, దోశలు కూడా ఉన్నాయి. మామూలు దోశలు అయితే పది రూపాయలు, ఎగ్గు దోశ అయితే ఇరవై ఐదు రూపాయలు. అన్నీ కూడా వచ్చేసినాయి ఇక్కడైతే గాజులపల్లి. కానీ ఇక్కడ వజ్రాలు అయితే దొరకడం లేదు, అట్లా ఉంది. సాత్ పాయింట్ అయ్యా,
कहाँ हाँ
छः పాయింట్ అయ్యా.
ओरिजिनल में देखो चार हजार दे दो।
ఇక్కడైతే ఫుడ్ ఐటమ్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి గాజులపల్లి వజ్రాల వేట.
సెల్మేనా తురుసు.
ఫుల్ జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ జాతర జాతర ఉన్నట్టు అయితే ఉంది గాజులపల్లిలో. వజ్రాల వేట, సారీ గాజులపల్లి అంటాను. ఇక్కడ వచ్చేసి చాలా మంది అయితే వచ్చినారు. ఇంకోటి ఏమంటే ఫుడ్ ఐటమ్స్ అవి ఇవి అయితే పెట్టినారు కాబట్టి, ఇంకోటి ఏమంటే చాలా మంది అయితే వచ్చినారు. చాలా మంది అయితే వాళ్ళ అదృష్టాన్ని చెకింగ్ చేస్తుంటారు. ఇంతమంది వచ్చినా కానీ నేను కూడా అసలు ఏం మాట్లాడలేకపోతున్నాను నిజంగా. అంటే చాలా మంది లేడీస్లు, పిల్లలు, బాబా బాబా.